Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలోని శ్రీ ఉయ్యాల పోలేరమ్మ తల్లి తిరునాళ్ల సందర్భంగా రాష్ట్ర స్థాయి సీనియర్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన సెకండ్ టైం రెండోసారి జరుగుతుంది. అంటే లాస్ట్ టైం మొదటిసారిగా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ప్రదర్శన కాంపిటీషన్ జరిగింది. మన మిత్రుడు సోదరుడు ఏలూరి శ్రీనివాసరెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క గొబ్బూరు గ్రామ ప్రజలు దాతల సహాయ సహకారాలతోటి ప్రదర్శన ఈ సంవత్సరం కూడా రెండోసారి జరగబోతూ ఉంది. 18వ తారీఖు అంటే రేపు ఉదయం ఈ యొక్క కాంపిటీషను జరగబోతూ ఉంది. ఈ ప్రదర్శనకు ప్రస్తుతానికి ఆర్కే బుల్స్, సింహాద్రి, నరసింహ విచ్చేశాయి. అలాగే టంగుటూరు గ్రామం, ప్రకాశం జిల్లా, మక్కిన కోటేశ్వరరావు గారి జత వచ్చేసింది. బల్లికురవ నుంచి పావులూరి వీరాస్వామి చౌదరి గారి జత రెండు జతలు వచ్చినాయి. అలాగే పిఆర్ మెమోరియల్ వారి రెండు జతలు వస్తున్నాయి. ఇంకా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత వస్తుంది. జిల్లాల నాగిరెడ్డి గారి జత వస్తుంది. ఇంకా స్థానికంగా ఉన్న లోకల్ జతలు కూడా బత్తుల బాలరాజు గారు ఇలా లోకల్ జతలు కూడా వస్తున్నాయి. మనకు తెలిసిన సమాచారం బట్టి మంచి మంచి జతలు రేపు కాంపిటీషన్లో పాల్గొనబోతున్నాయి. సుమారుగా 10 నుంచి 12 జతలు పాల్గొనే అవకాశం ఉంది. మొత్తం 8 ప్రైజులు ఉన్నాయి. మొదటి ప్రైజు 80,000, రెండో ప్రైజు 60,000, మూడో ప్రైజు 50,000, ఆ తర్వాత 40,000, 30,000, 20,000, 10,000, 8,000, మొత్తం 8 ప్రైజులు ఉన్నాయి. కోర్టు 250 అడుగులు. గత సంవత్సరం పెట్టినటువంటి కోర్టు, మంచి కోర్టు. సమయం 20 నిమిషాలు. బండ బరువు 20.5, 21 క్వింటాలు ఎగ్జాక్ట్లీ బండ బరువు. యాంకర్ వివి రెడ్డి, మల్లెల వెంకటరామరెడ్డి, వెంకమ్మపాలెం. అలాగే ఈ యొక్క బండదాత ఏలూరు శ్రీనివాసరెడ్డి గారు, విద్యా కమిటీ చైర్మన్. అలాగే లైవ్ మన ఛానల్ నుంచి Raju Creatives The Life of Ongole Cattle నుంచి లైవ్ ఉంటుంది. రేపు మార్నింగ్కి మనకి అన్ని జతల యొక్క వివరం, డ్రా లిస్ట్ నేను మీకు పోస్ట్ చేస్తాను, చూస్తుండండి. Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్. పుష్ప దేవర, జిల్లెల నాగిరెడ్డి గారి ఎద్దులు పుష్ప దేవర. దేవర ఇదేనా? అదే.
బండి కూడా పోయినాడు. లోకి వదిలే.
లోకి పోదు.
మళ్ళీ ఆయన ఏడొస్తాడు మరి ఇడిగా ఇంక దాంట్లో రావటమే వస్తున్నాను, బయలుదేరా. ఆహా. చిన్నగా చిన్నగా బాబాయ్. స్వాగతం, సుస్వాగతం.